అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని మాటలతో విసిగించే మీ ఆనందం. కానీ ఇందులో ఆనందం లేదు ఈ వీడియోలో. కారణం, ఈ మధ్య ఒక పచ్చి తాగుబోతు మతి భ్రమించి ఒళ్ళు బుద్ధి మరచి హైవేపై ప్రయాణించి ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు రాత్రి యాక్సిడెంట్లో మరణించిన ఓ వ్యక్తి. ఆ వ్యక్తి ఒక పాస్టర్, చారిటీ సేవా సంస్థలు, వ్యాపార సంస్థలు కలిగిన ఓ మంచి వక్త, మతబోధకుడు, దైవ గ్రంథాల పరిశోధకుడు, నేషనల్ స్థాయిలో డిబేట్స్ చేసే స్థాయి కలిగిన వ్యక్తి, బహుభాషల్లో మాట్లాడగల వ్యక్తి, సమాజాన్ని చైతన్యపరిచే వ్యక్తి, ఓ సైకాలజిస్ట్, ఓ ఫిలాసఫర్, ఓ సీఈఓ, ఓ రైటర్, ఓ లీడర్ అయిన వ్యక్తి అయితే ఏమిటి పరిస్థితి? ఏమిటి పరిస్థితి? పోలీసులు అనేక విధాలుగా ఆ కేసును శ్రమించి, సమాచారాన్ని సేకరించి, విచారి విచారణ చేసి ఆ వ్యక్తి ప్రవీణ్ పగడాల అని డ్రంక్ అండ్ డ్రైవ్ వల్లనే విచా పరిశోధన విచారణ చేసి తాగి నడుపుడుచే యాక్సిడెంట్ అయి చనిపోయారని తెలియజేశారు. తాగి బండి నడుపుచే యాక్సిడెంట్ అయి చనిపోయారని తెలియజేశారు. అది అందరం ఆమోదించాలి, నిజమనే నమ్మాలి. కారణం అది పోలీస్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్. కానీ ఈయన ఎలాంటి వ్యక్తి అని తెలుసుకున్నాక ఇలాంటి ప్రవర్తనతో కూడిన ప్రయాణంలో మరణించే విధానం, ఇలాంటి ప్రవర్తనతో ప్రయాణించి మరణించే విధానం ఆయన వ్యక్తిత్వం మింగుడు పడట్లేదు. అందుచే చేస్తున్న వీడియో ఇది. అన్ని భాషలు తెలిసి జాతీయ స్థాయిలో డిబేట్లలో పాల్గొని మంచి వక్త భక్త అనిపించుకొని ఒక పచ్చి తాగుబోతుగా, అలాంటి ఇలాంటి కాదు, ప్రపంచంలో ఇలా మందు కొంటూ తాగుతూ హైవేలో పడుతూ ఏ బండి గుద్దుకోకుండా ఏ బండిని గుద్దుకుండా నాలుగు సార్లు యాక్సిడెంట్కి గురై చనిపోవడం నా మెదడు జీర్ణించుకోలేకుంది. ఇలా జరగకుండా ఉంటే బాగుండు, కానీ జరిగిపోయింది. వారి బంధువులు, కుటుంబము, సంఘ విశ్వాసులు ఇది చెప్పాలి.
పాస్టర్లను, వారి బోధను జాతీయంగా విని విశ్వసిస్తున్న ఈయన ప్రవర్తన గూర్చి అది నిజమని లేదా కాదని చెప్పాల్సిన బాధ్యత ఆ కుటుంబానికి, సంఘ విశ్వాసులకి, వారి బంధువులకి తప్పనిసరిగా ఉంది. ఇలాంటి వ్యక్తి ఈ విధమైన తాగుబోతుగా ఎందుకు ప్రవర్తించాడు? బహుశా ఇలా తాగి బండి మీద నుండి పడుతూ ప్రయాణించే వ్యక్తి ఎవరైనా ఉంటారా? ఎవరైనా బహుశా ఇలాంటి అజ్ఞానమైన తాగుబోతు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? బహుశా ఉండరేమో. ఇంతకు ఇతడు తాగుబోతా? మతి భ్రమించిందా? ఇవి నిజాలని పిల్లలు, భార్య, విశ్వాసులు, స్నేహితులు నమ్ముతున్నారా? బయటకు వచ్చి జవాబులు చెప్పాల్సిన బాధ్యత లేదా? తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ సంఘటనపై ఎంతో మంది చర్చించుకుంటూనే ఉన్నారు. ఆయన ఈ ప్రయాణికుడు కాదని, ఆయన ఇంత అజ్ఞానంగా తాగుబోతుగా తన పరిస్థితి గ్రహించలేని స్థితిలో డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో అక్కడక్కడ బండి అటు ఇటు నడుపుతూ ఐదు ఏడు అడుగుల ఐదు నుంచి ఏడు అడుగులు ఉండే దిగువకు జారి హెల్మెట్ ఉండి తలకు గాయమై చనిపోయే చనిపోయేంతటి స్థితి మతి కాదని చెప్పలేరా? సరే, పోలీసులు ఎవరిని పట్టుకోవక్కర్లేదు, వాళ్ళని శిక్ష శిక్ష శిక్షించక్కర్లేదు, ఆ అవసరం లేదు, వాళ్ళని క్షమించేయడం మీ కుటుంబం తాలూకా గొప్ప మనస్సు. సరే, మంచిదే. మరి మీ భర్త స్థితి? అందరూ ఆయన చేత మార్చబడి తీర్చబడిన ఆయన నమ్మే వ్యక్తుల తాలూకా పరిస్థితి, మీ భర్త స్థితి, ఆయన నమ్మే వ్యక్తుల పరిస్థితి ఎంత జే దిగజారిపోతే మీకు చీమ కుట్టినట్లు కూడా లేదా? ఆయన తాగుబోతూ తిరుగుబోతూ మతిలేని వ్యక్తి కాదని, ఎన్నోసార్లు ఆయన బండిపై లాంగ్ డ్రైవ్ చేసేవారని, లేదా ఆయన నా భర్తే, ఆ ప్రయాణించింది నా భర్తే అని పోలీసులు చెప్పింది నిజమేనని మీరు చెబితేనే సామాజికంగా మరియు ఒక భక్తి మార్గంగా వెళ్తున్న అనేక మంది ఆలోచనలు శుద్ధి చేయబడతాయి. మెరిసేదంతా బంగారం కాదని, చెప్పేవన్నీ చెప్పేవాడికి వర్తించవని, ప్రతి వ్యక్తి లోపల ఇంకొకడు లోపల ఒకడు బయటకు ఒకడు ఉంటాడని, ఎవరిని నమ్మరాదని ప్రతి వ్యక్తి గుర్తిస్తాడు. దయచేసి పగడాల ప్రవీణ్ గారు గొప్ప వ్యక్త, బోధ వేరు బుద్ధి వేరుగా ఉన్న వ్యక్త. ఎంతోమంది ఒక వర్గాన్ని ఆయన వ్యక్తిత్వం వల్ల ప్రశ్నించే పరిస్థితికి ముగింపు ఆయన భార్య, పిల్లలు, బంధువులు, సంఘ విశ్వాసులు, స్నేహితులు ఏకమై సమాధానం సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇది వారి సామాజిక బాధ్యత. దయచేసి ఆయన వ్యక్తిత్వం గూర్చి మీరు ఒక ముగింపు ఇవ్వండి. పోలీసులు తమ విచారణ పూర్తి చేసి అతడు పచ్చిగా తాగి అజ్ఞానంతో వాహనం నడిపి ఒళ్ళు కానక బుద్ధి క్షీణించి ప్రమాదంలో మరణించారని ముగించారు. మీరంతా ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పి ఆయన మృతికి ముగింపు పలకాలి. సమాజానికి ఒక గుణపాఠం నేర్పాలి. తప్ప తాగితే పరిస్థితి, లోపలి వ్యక్తిత్వం గుర్తించలే గుర్తించలేమని, మాట వేరు మతి వేరుగా ఉండే మనుషులు ఉంటారని, లేదా ఒక విషయాన్ని తలుచుకుంటే ఎటువైపైనా తిప్పగల మనుషుల మధ్య ఉన్నామని, మన సమాజం అలా ఉందని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. ఏది నిజమో ఏది అబద్ధమో మీ సమాధానంతో ఒక ముగింపు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇక ముందు ఇక ముందు డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి చెప్పడానికి పగడాల ప్రవీణ్ గారి సీసీ ఫుటేజ్నే వాడుకునే రోజు రోజులు వచ్చాయి. దయచేసి మీరు తాగుబోతు అవునో కాదో, ఆ వ్యక్తి అవునో కాదో, లేదా పోలీసులు చెప్పింది నిజమని మేము నమ్ముతున్నామని, పోలీసులు చెప్పేవన్నీ నిజమని మేము నమ్ముతున్నామని ఒక మాట చెబితే దీనికోసం ఇంక ముందు ఎవరూ ఆలోచించవలసిన పరిస్థితి పరిస్థితి ఉండదు. సమాజం కూడా ఎదుటి వ్యక్తుల గురించి, వాళ్ళు చెప్పే మాటల గురించి చాలా జాగ్రత్త పడతారు. ఎవరి నమ్మకాన్ని ఎవరి జ్ఞానాన్ని వాళ్ళే నమ్ముకుని బ్రతికే రోజులు వస్తాయి. దయచేసి ఈ విషయాన్ని, నా బాధను అర్థం చేసుకుంటారని కోరుతున్నాను. విన్నవారందరికీ ధన్యవాదాలు. Thank you everyone.